PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. ధ్వజారోహణం అక్టోబర్ నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు. పెద్దశేష వాహనం రాత్రి తొమ్మిది గంటలకు. చిన్నశేష వాహనం అక్టోబర్ ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. హంసవాహనం రాత్రి ఏడు గంటలకు. సింహవాహనం అక్టోబర్ ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. ముత్యపు పందిరి వాహనం రాత్రి ఏడు గంటలకు. కల్పవృక్ష వాహనం అక్టోబర్ ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. సర్వభూపాల వాహనం రాత్రి ఏడు గంటలకు. మోహిని అవతారం అక్టోబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. గరుడ వాహనం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు. హనుమంత వాహనం అక్టోబర్ తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. స్వర్ణరథం సాయంత్రం నాలుగు గంటలకు. గజవాహనం రాత్రి ఏడు గంటలకు. సూర్యప్రభవాహనం అక్టోబర్ పదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు. చంద్రప్రభవాహనం రాత్రి ఏడు గంటలకు. రథోత్సవం అక్టోబర్ పదకొండవ తేదీ ఉదయం ఏడు గంటలకు. అశ్వవాహనం రాత్రి ఏడు గంటలకు. చక్రస్నానం అక్టోబర్ పన్నెండవ తేదీ ఉదయం ఆరు గంటలకు.